ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే
అంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఆ లారీ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మాకు మా ఊరు నడుపూరుకి మా నవీన్ బాబు మాకు సభ్యత్వం కట్టించాడు. 500 కట్టి సభ్యత్వం కట్టిస్తే మేము యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్ ఉండగా ఫోన్ చేసి, మీరు కాగితాలన్నీ లైన్ చేసుకోండి, రెడీ చేయండి, మీరు సభ్యత్వం కట్టారు కాబట్టి 500 మీకు ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పాడు నవీన్ బాబు. చెప్తే మేము కాగితాలన్నీ ఆ బాబుకి అందజేసాం. ఆ నవీన్ బాబు మాకు కాగితాలు పెట్టి మాకు ఈ చెక్కు వచ్చేలా చేశారు.
ఎంత వచ్చిందమ్మా చెక్కు?
50,000.
50,000 వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు. మరి ఏం చెప్తారు మీరు, చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు అందరికీ దేవుడు. అసలు ఈ పార్టీ తెలుగుదేశం గెలవాలని మా ఆయన నేను నెల రోజుల పాటు ఇంటింటికి రాత్రిపూట నందిగంలో మాకు రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్ కాడికి వచ్చిన వాళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి ఇంటింటికి వెళ్ళి ఆయన ఎంతో ప్రోత్సహించాడు. నేను కూడా ఓట్ల రోజు కూడా 1 గంట వరకు నేను ఓట్లు వేసే కాడ మనిషి మనిషికి నేను నుంచి మధ్యలో నేను కూడా ఈ పార్టీ గెలవాలని ఎంతో ప్రోత్సహించాను. అయితే కొంతమంది నన్ను అక్కడ నుంచోనే ఎడం నుంచి కూడా నేను చేశాను. అమ్మా తెలుగుదేశం కోటేయండి అమ్మా, సైకిల్ కోటేయండి అమ్మా, మన భవిష్యత్తు పోతుంది, మన పొలాలు పోతున్నాయి, మనం నష్టపోతున్నాం, ఈసారి జగన్ వస్తే మనం ఏమి చేయలేము, మన బతుకులు లేవు అని నేను అందరికి చెప్పి ఎంతో చేశాను. అందుకు ఈ పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ సాయం అందింది ఆ బాబు ద్వారా. మేము ఆ పార్టీలో ఉండబట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెడన నియోజకవర్గం పెడన మండలం నడుపూరు గ్రామంలో క్రియాశీలక సభ్యులైనటువంటి చిలికిశెట్టి అర్జునరావు గారు ప్రమాదవశాత్తు గాయపడిన కారణంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతమైన ఆశయాలతో అధికారంతో సంబంధం లేకోకుండా కార్యకర్తలు భద్రత కోసం ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ప్రమాదవశాత్తు జరిగినటువంటి ప్రమాదాన్ని దాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి తక్షణ సహాయం కింద అర్జునరావు గారి కుటుంబానికి సామ్రాజ్యం గారికి 50,000 రూపాయల చెక్కు ద్వారా పంపించడం జరిగింది. అంటే కళ్యాణ్ గారు కూడా ఎంత ప్రతిష్టాత్మకంగా చేపట్టి గతంలో చూసుకుంటే మన వారం రోజుల క్రితం నాబాబు గారి చేతుల మీదుగా పార్టీ ఆఫీస్ వేదికగా లక్ష్మీ గారి కుటుంబానికి పెందూరు గ్రామానికి చెందినటువంటి సోదరుడు క్రియాశీలక సభ్యుడు చనిపోయిన కారణంగా ఇద్దరు ఆడపిల్లలు ఆ కుటుంబంలో 14-15 సంవత్సరాల వయసు ఉన్న బిడ్డలు ఉన్నారు. ఆ కుటుంబానికి మేము ఎవరైనా సహాయం చేయగలం అంటే 1000, 5,000, 10,000 మహా అయితే ఒక 20,000 25,000 చేయగలం. కానీ క్రియాశీలక సభ్యుడు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం కారణంగా జనసేన పార్టీ నుంచి 5 లక్షల రూపాయల ప్రమాద బీమా అనేది ఆ కుటుంబానికి భద్రత, అంటే ఆ ఆడబిడ్డలిద్దరికి భద్రత కల్పించడంలో పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే ఒక అడుగు ముందుకేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. నిజంగా మా కళ్యాణ్ గారికి మేము ఆ జన్మంతో రుణపడి ఉంటాం. ఈ విషయంలో శిరస్సు వంచి నమస్కారాలు కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే మా రాష్ట్ర భవిష్యత్తు కోసం కూడా కళ్యాణ్ గారు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవడమే కాదు, తనను తాను తగ్గించుకుని కూడా 21 స్థానాలకే పరిమితం అయ్యి కూడా రాష్ట్రంలో ఇవాళ ప్రపంచం మొత్తం గర్వించే విధంగా, తెలుగువాడు ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ఆయన 21 21 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించడం అనేది మేమందరం కూడా చాలా గర్వపడుతున్న విషయం. మమ్మల్ని అందరినీ కూడా గర్వపడే విధంగా చేశారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యకర్తకి ఎక్కడ ఏ అవసరం వచ్చినా సరే ప్రతి విషయంలో కూడా జనసేన పార్టీ అండగా ఉంటుందని ఎన్డీఏ కూటమి తరఫున, తెలుగుదేశం బీజేపీ తరఫున అందరం కూడా ఏ అవసరం వచ్చినా సరే మేము ముందుంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటాం.
జనసేన పార్టీ తన క్రియాశీల కార్యకర్తల సంరక్షణలో భాగంగా ఇన్సూరెన్స్ అనే పథకం ఒకటి పెట్టింది. ఆ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరము తన క్రియాశీల కార్యకర్తలు వాళ్ళు 500 రూపాయలు కడితే ప్రమాద బీమా కింద 50,000, ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ప్రమాదంలో మరణిస్తే 5 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందించే విధానం అనేది ప్రవేశపెట్టి జన సైనికుల కుటుంబాలని ఆదుకోవడంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముందుంటారనే దానికి ఈరోజు చిగిలిశెట్టి అర్జునరావు గారికి క్రియాశీల కార్యకర్త, ఈయనకి 6 నెలల కింద జరిగిన యాక్సిడెంట్కి నష్టపరిహారంగా ఆయన జరిగిన ఆ ప్రమాదం జరిగిన ఆ ఇబ్బందికి చిగిలిశెట్టి సామ్రాజ్యం గారి పేరు మీద 50,000 రూపాయలు చెక్కుని జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానికంగా ఉన్న పెడన నియోజకవర్గ ఇన్ఛార్జి కాంట్రాక్ట్ పంచకర్ల సురేష్ మరియు పెడన గూడూరు గ్రామ మండల జనసైనికుల ద్వారా అందజేయడం జరుగుతుంది.
పంచకర్ల సురేష్.
ఈ సందర్భంగా క్రియాశీల కార్యకర్తలు ఈ రోజుతో ఆఖరు కాబట్టి వాళ్ళ నమోదు దయచేసి విరివిగా పాల్గొని మన యొక్క క్రియాశీల కార్యకర్తల సంఖ్య 10 లక్షలు దాటేలాగా చూడాలని మన పార్టీలో ఆ సభ్యత నమోదు చేసిన ప్రతి ఒక్కరిని కోరుతూ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.